Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ధర్మవరం పట్టణంలోని ఇరవై రెండవ వార్డులో గురువారం జరిగిన ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛను పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన చేతుల మీదుగా పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం ప్రజలతో అర్జీలు స్వీకరించారు.
అయిపోయిందినా సార్, బయలుదేరినాడు. అవునా సార్, బయలుదేరినాడు.
ఏమవ్వా, పెన్షన్ తీసుకున్నావా?